జగన్ గారు ఎన్నో పథకాలు పెట్టారు ఆడ మహిళల కోసం ఇది ఇది ఈ ఆనందం మేము జాగ్రత్త

అవన్నీ వద్దు మాట్లాడండి బీసీ మైనార్టీలకు బాగా మేలు చేశారు జగన్ అన్న వచ్చాక మేము ఇలా ధైర్యంగా ఆడవాళ్ళం అవి కూడా రోడ్ల మీద తిరుగుతున్నాం అది జగనన్న అన్న పుణ్యం వల్లే నేను మాజీ మార్కెట్ యాడ్ చైర్మన్ ఒక బీసీ మహిళని నేను చరిత్రలో ఎప్పుడూ లేదు ఒక బీసీ మహిళ మార్కెట్ యాడ్ చైర్మన్ అవడం అంటే నేను అయ్యాను అది జగన్ అన్న పుణ్యమే నేను జగన్ అన్న నేను కల్లో కూడా ఊహించినట్టు నేను బయటికి వెళ్తామో నాకు తెలియదు కానీ జగన్ అన్న వచ్చాక ఈ నాలుగు సంవత్సరాల నుంచి నేను బయటకు రాడు ఇప్పుడే ఫస్ట్ టైం అది మా జగన్ అన్నది అంటే పేదలందరిని కొంచెం అభివృద్ధిలోకి తీసుకొచ్చారు పిల్లలు చదువుకో పిల్లల్ని కూడా చదువుకునేటట్టు స్కూల్స్ లో కానీ కాలేజెస్ లో కానీ పంపిస్తున్నారు ఆయన వచ్చిన అమ్మఒడి పథకానికి కానీ జేవీడికి కానీ ఎంతో మంది ఉన్నారు ಜಗನ್ ಗಾರೇನ್ ಗಾರೇಂದರೂ ವಗನ್ ಗಾರಂಟೆ ಚಾ ಜಗನ್ ಗಾರೇ

ఓటు ఎందుకు వేయాలి జగన్ కంటే ఈ జగన్ వచ్చిన తర్వాత వాళ్ళు వీళ్ళు అని భేదం లేకుండా టీడీపీ అని లేదు వైసీపీ అని ఎవరు అని భేదం లేకుండా అందరికీ అన్ని పథకాలు అందుతున్నాయి అందుకే జగన్కి తప్పకుండా ఓటు వేయాలి సోమరు పాత్ర ఎందుకు అవుతారు సోమరు పాత్ర అవడానికి ఇక్కడ ఎక్కడ దాఖలా లేవు ముసలాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి వెళ్తున్నాం మేము వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది వాళ్ళతో పాటు అందరికీ లూజ్ ఉంది కాబట్టి జగనే కావాలి అంటే ఈ పెన్షన్లు అన్ని కరెక్ట్ గా ఉంటాయో బాగుడా అసలు మరీ నారాయణ ముస్లింలకు కూడా డోర్ దగ్గరికి వెళ్ళిస్తుంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం అనేది అసలు చాలా ఇదిగా ఉంటుంది కాబట్టి జగన్ చేసే పథకాలు అవును నేను వాలంటీర్ గా చేస్తున్నాను కాబట్టి డోర్ టు డోర్ నాకు ఎంతో ఆనందం ఉంది ముఖ్యంగా ముసలాళ్ళకి బాగా హెల్త్ వాళ్ళకి డయాలసిస్ పేషెంట్లకి ఇంకా ఎక్కడో దూరంగా హాస్పిటల్స్ లో ఉండే వాళ్ళకి కూడా వెళ్ళి చాలా సేవ చేస్తున్నారు బాగుంది జగన్ పరిపాలన లో అంత అడావుడి ఉంది ఆడోళ్ళు బాగా జోష్ మీద ఉన్నారు ఈ జగన్ గారి మీద ప్రేమ ఏంటి అడావుడు ఏంటి ఈ రోడ్ల మీద ఏంటి చెప్పండి ఆయన ఇచ్చే పథకాలే గాని ఆయన తండ్రి మీద ఉండే అభిమానమే గానీ ఆయన ఒకడు గేస్తే ఆయన రాజశేఖర్ రాజశేఖర రెడ్డి గారు ఒకడు గేస్తే రెండు అడుగులు ముందుకేస్తానని చెప్పేసి జగన్ అన్న చెప్పాడు ఆ మాట మేరకు ఆయన మాట మీద అభిమానంతో మేము ఓటేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం ఈ రోజుకి ఆ రోజుకి ఎప్పటికీ జగన్ అన్నే మాకు పథకాలు ఇచ్చినా ఇయ్యకపోయినా జగన్ అన్న మేము పచ్చబట్ట పడిపించుకున్నాం పచ్చబట్ట పడిపించుకొని అన్న అన్న మీద అభిమానంతో ప్రతి ఒక్క దీక్ష ఏదైనా సరే ఏ పది ఏ ఒక్క ప్రోగ్రాం పెట్టినా సరే ఎంత దూరం అయినా సరే అంత దూరం మేము పాదయాత్రకు వెళ్తాం మా ముండి తోక జగన్మోహన్ రావు గారే గాని మా ముండి తోక అరుణ్ కుమార్ గారు ఎమ్మెల్సీ గారు వాళ్ళు పరిశోధన బ్రదర్స్ ఎలాగో వాళ్ళు అలాగా అన్నా అంటే ఉన్నానంటాడు అక్కడ రాష్ట్రంలో రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అన్నా అంటే ఉన్నానంటాడు మా నందిగామ నియోజకవర్గంలో అన్నా అంటే ఉన్నానంటాడు మా చిన్న మా పెద్దన్న అదే బాగా చాలు మా ఈ నియోజక ఈ నియోజకవర్గంలో మాకెప్పటికి మా ఎమ్మెల్సీ గారు మా పెద్ద మా ముండితో జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలి మినిస్టర్ అవ్వాలి ఫైవ్ కొట్టాలి ఆడవడండి ఆడవాడు అసలు మాకు ఏం చేస్తాడండి నేను నేను రూపాయిస్తే నాకెళ్ళి మాట్లాడతాడు మీరు రూపాయిస్తే మీకెళ్ళి మాట్లాడతాడు అది అంతా కూడా జరగని పని పని అక్కడ అక్కడ మ్యాటర్ రాసుకుంటాడు చెప్తాడు ఇలా అంటాడు అలా అంటాడు ఇలా అంటాడు ఊపుతాడు ఊపుతాడు ఏం చేయడాకండి ఒక పంచాయతీ మెంబర్ గా గెలిసాడా ఒక మంగళగిరి ఒక్క ఒక్క ఎన్ని ఒక్కలు వచ్చినాయండి అతనికి ఎన్ని లక్షలు వచ్చినాయండి ఎన్ని వేలు వచ్చినాయండి ఏం జరిగాడండి ఆయన రేత్ర పాదయాత్ర వీళ్ళంతా కూలీలు కూలీలు వెళ్తారు నైట్ పూట వస్తా పగల సాయంత్రం ఆరింటికి వస్తారు కష్టపడి జాగ్రత్త చేసుకుని వస్తారు పని చేసుకుంటారు పడుకుంటారు తింటారు పడుకుంటారు ఎవరికండి ఎప్పుడు వెళ్తాడు బాబు మళ్ళా ఎదురు చూస్తున్నారు మళ్ళా ఎప్పుడు వెళ్తారు బాబు దాసుకో దాసుకో దోసుకో తినుకో ఇదే వాళ్ళకి కావాల్సింది ఎంత దోసుకున్నారండి రెండు ఎకరాల పొలం రెండు ఎకరాలని ఎన్ని ఎకరాలు చేశాడండి రెండు లక్షల ఎకరాలు చేశాడు మా జగనన్న మా జగనన్న కోటేశాడు కోర్టుకు పడికెత్తాడు వాళ్ళ తాతగారు వాళ్ళ తాతగారు ఏమైందండి ఎక్కడికి పోయిందండి పైన దేవుడు ఉన్నాడు కింద పూజ ఉంది ప్రజలున్నారు ఉన్నారు ప్రజలు ఆయనకి దేవుడు చూస్తాడు జనం చూస్తాడు ఈ జనం తిన్న పథకాలకి తిన్న రూపాయికి విశ్వాసం చూపిస్తే ఈ సాయి జగనన్న వన్ సెవెంటీ ఫైవ్ వన్ సెవెంటీ ఫైవ్ కొట్టాడు చూపిస్తారా చూపిస్తారు కంపల్సరీగా చూపిస్తారు అర చేతిలో కూర ఆరు తరాలు ఉంటుంది అనుకుంటా ఇదివరకు కూడా ఇప్పుడు కూడా అదే పది నడుస్తుంది జగనన్న ఎప్పుడైతే రాష్ట్రంలో ప్రవేశించాడో అప్పుడే విశ్వాసం కలిగింది జనాలకి జనాలకి ఆయన జైల్లో ఉన్నా పార్టీలో

పిల్లల స్కూలు పంపిస్తాం కోసం ఆ పదిహేను వేలు అంతేగాని పదిహేను వేలు చాలు కదండి ఆ పదిహేను వేలు చూసుకొని మేము పని కాకుండా ఉంటాం కదండి పనికి పోవాలి ఎన్నో చేసుకుంటారండి ప్రతిపక్షంలో ఉన్నారు వాళ్ళకి అలవాటు ఒక మాట నాలుగు మాటలు పుచ్చుతూ అలవాటు అది మాకు లేదు మా నీటి నిజాయితీ నీటి నిజాయితీగా పని మేము పని చేస్తాము మా జగన్ మోహన్ గారు చేస్తారు మా మొండితో కరణ్ కుమార్ గారు చేస్తారు ఎమ్మెల్సీ గారు మీ సీఎం గారు చూసారు కదండి సీఎం రోడ్ చూశారు కదా ఈ రోడ్డు చూశారు కదా అది చాలు అభివృద్ధి లేదనుకుంటున్నారు ప్రజలకి మంచి చెడు ఉంది లేదు పిల్లలు షూ ఇస్తున్నాడా బుక్స్ ఇస్తున్నాడా దాడి ఇస్తున్నాడా మంచి భోజనం పెడుతున్నాడా ఇది కాదండి అభివృద్ధి జనాన్ని జనాన్ని బంధించిన అభివృద్ధి కాదండి ఎక్కడెక్కడ కుప్పలు కుప్పలు ఎక్కడ అడుగు పెడితే అక్కడ గొప్పల కుప్పం చచ్చి ఎక్కడ మీటింగ్ పెడితే అక్కడ కుప్పలు కుప్పం చచ్చి జనం జనం చోట అండి మా జగన్ గారు రాష్ట్రంలోకి వచ్చిన తర్వాత దేశం అంతా సోమంగా పచ్చగా ఉందండి ఏ నాడు కూడా భూమి మారలేదండి ఎప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చాడో అప్పుడు ఎండలు మండిపోతాయండి వర్షాలు ఉండవండి సాగునీ జగన్ ఎందుకు వెయ్యాలంటే అన్ని సహకరించి కాబట్టి అన్ని సౌకర్యంగా ఉన్నాయి కదా పింఛన్లు అని మరి అది నలభై ఐదు సంవత్సరాలు కానీ

మా స్కూల్ మాత్రం బాగా చేశారు ఇప్పుడు మట్టికి అప్పుడైతే కొంచెం కష్టంగా ఉంది ఇప్పుడు మాత్రం బాగా చేశారు అందుకనే జగన్ అన్నకే ఓట్ ఇప్పుడు మాత్రం మొత్తం క్లీన్ గానే ఉంది అన్ని అన్ని బాగా చేస్తున్నారు ఇప్పుడు కానీ అయితే అన్ని పనులు బాగా చేస్తున్నాయి జగన్ వేయాలి అన్ని ఇస్తుంది కదా ఇప్పుడు ఏ ఎవరన్నా వచ్చినా చేశారా పరిపాలన ఎవరైనా చేశారా ఏ చంద్రరావు చేసేది వాడిని వాడు చూసుకుంటాడు కంబోర్ కాదు వాడే పవన్ కళ్యాణ్ ఎవరు చేయరు ఒక్కలేక ఒక్కే చేసేది అవును అంతే చేసే వాళ్ళకి చేస్తారు కానీ చేయడం వాళ్ళకి ఏం చేస్తారు అంతే బానే ఉంది బానే ఉంది